Hi friends, welcome to our channel. ఈరోజు అయితే నేను ఫూల్ మఖాన ఫ్రై అయితే చూపిస్తున్నాను. ఇవి మనం పిల్లలకి స్నాక్స్ కింద చేసి పెట్టామంటే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా అయితే బాండీలో నూనె కానీ నెయ్యి కానీ వేయకుండా అవి ఫ్రై చేసుకోవాలి. ఎలా ఫ్రై చేసుకోవాలంటే మఖానా పట్టుకొని నలిపితే అవంతా పొడుం పొడుం అయ్యేలాగా మనం ఫ్రై చేసుకోవాలి.
అవి.
ఫ్రై అయ్యే కొద్దీ కలర్ కూడా కొంచెం చేంజ్ అవుతూ ఉంటాయి. చూసారా, అలా ఫ్రై చేసుకోవాలి. నలిపాను చూసారా, నలిగిపోయాయి అవి. ఇంకా అవి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా ఒక నాలుగైదు స్పూన్లు నెయ్యి అయితే వేసుకోవాలి. మనం ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి మఖానాని అయితే మనం నెయ్యిలో వేసేసుకోవాలి. ఆ నెయ్యి అంతా ఇంకా మఖానాకి పట్టేసిద్ది. ఇంకా మనం టేస్ట్కి సరిపడా కొంచెం సాల్టు కారం అయితే తీసుకోవాలి. పిల్లలు తినేవి కాబట్టి నేను చాలా తక్కువే వేస్తున్నాను. ఇవి ఇంకా గ్యాస్ ఆపుతాము అనంగా అయితే వేసుకోవాలి, ఎందుకంటే కారం మాడిపోయిద్ది. ఇంకా అవి వేసుకొని అయితే బాగా కలుపుకోవాలి. వీటి కాస్ట్ వచ్చేసి కాస్త ఎక్కువే ఉండిద్ది, కానీ ఇంకా హెల్త్కి మంచిది కదా. ఇవైతే కొలెస్ట్రాల్ తక్కువ ఉంటాయి, ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండిద్ది, పిల్లలకు కూడా మంచిది కదా ఆరోగ్యానికి. ఇలాంటివి కనుక మనం ప్రిపేర్ చేసుకున్నామంటే వన్ వీక్ వరకు అయితే ఉంటాయి, గాలి పోకుండా ఉంటే. నాకైతే చాలా బాగా నచ్చాయి, చాలా క్రంచీగా కూడా ఉన్నాయి. Do subscribe friends.